విజయనగరం పట్టణం వివిధ డివిజన్ల వీధులకు చెందిన ఇల్లు లేని నిరుపేదలు అనేక దఫాలు సచివాలయంలో దరఖాస్తులు పెట్టినా రాకపోవడమే కాకుండా ఆన్లైన్ కావడం లేదని, సర్వర్ పనిచేయడం లేదని కుంటి సాకులు చెబుతూ నమోదుకు నిరాకరిస్తున్న పరిస్థితులపై ఈ రోజు సోమవారం కలెక్టర్ గారి పీజీఆర్ఎస్ లో దరఖాస్తులు అందజేశారు. కలెక్టర్ సిబ్బందికి తొలుత రసీదులు ఇవ్వడానికి నిరాకరించారు. ఈ సమస్య సచివాలయంలో చూసుకోవాలన్నారు. సచివాలయంలో పరిష్కారం కాకపోవటం వల్లనే ఇక్కడికి వచ్చామని తెలియజేయడంతో అప్పుడు మాత్రమే రసీదు ఇచ్చారు. అనంతరం ఇల్లు స్థలాల మంజూరు చేస్తామని నిర్లక్ష్యంగా పూర్తిగా వ్యవహరించడంపై నిరసిస్తూ కలెక్టర్ ముందు సిపిఐ ఎంఎల్ లిబరేషన్ ఆధ్వర్యంలో మహిళలు ధర్నా చేశారు. అర్హులైన పేదలందరికీ ఇళ్ల స్థలాలు మంజూరు కావాలని, అధికారులు నిర్లక్ష్యపూరిత వైఖరి నశించాలని పెద్ద పెట్టిన నినాదాలు చేశారు. సిపిఐ ఎంఎల్ లిబరేషన్ నాయకులు ఎం అప్పలరాజు, జి సత్యరావుతో పాటు అఖిల భారత ప్రగతిశీల మహిళా సంఘం పట్టణ కన్వీనర్ జార్దాపు జయ తదితరులు పాల్గొన్నారు.
సంఘం నుంచి వచ్చాను. నా పేరు జయలక్ష్మి. మేము అర్జీ పెట్టుకోవడానికి వచ్చాం. ఎన్నోసార్లు ఇల్లులకి పెడుతున్నాం, కానీ ఒక్కరు కూడా మాకు రెస్పాన్స్ అవ్వట్లేదు. అందుకే
ఈ సచివాలయం సిబ్బంది, ఎంఆర్ఓ, ఈ కలెక్టర్ గారికి వినతిపత్రం ఇచ్చాం. ఇప్పుడేమైనా న్యాయం జరుగుతుందని కూడా మేమందరం అనుకుంటున్నాం. న్యాయం జరగని ఎడల సిపిఎంఎల్ లిబరేషన్గా దీన్ని ప్రజల్ని ఉత్తేజంగా చేసి దీన్ని ఉద్యమం రూపంలో తీసుకెళ్తామని కూడా మీ మీడియా ముందు తెలియజేసి చెప్తున్నాం.